హాయ్ అండి, అందరూ బాగున్నారా? బోటి కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బోటిని తీసుకొచ్చి దాన్ని శుభ్రంగా వాష్ చేసి దాంట్లో కొద్దిగా కల్లుప్పు అంటే లడ్డు ఉప్పు, అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డలను వేసి నేను వీడియోలో చూపించిన విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఉల్లిగడ్డ అదేవిధంగా ఉప్పుతో చాలా ఫ్రెష్ అయిపోతుందండి. ఈ బోటి ఇలా చేసి వండితే చాలా చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో ఈ బోటిని ఇట్లా శుభ్రం చేసుకున్న బోటిని వేసుకొని అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపును కూడా వేసుకోవాలి. నేను ఆయిల్ వేసే వీడియో మిస్ అయిందండి. అదేవిధంగా కొద్దిగా సాల్ట్ని కూడా వేసేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో అనేది ఈ బోటి అనేది 75% వరకు కుక్ అయిపోవాలండి. లేకుంటే ముందుగానే మనం కారము మసాలాలు వేస్తే అది మొత్తము మాడిపోయి దాని యొక్క ఫ్లేవర్ పోతుంది. ఈ బోటి కర్రీలో ఆ వాటర్ అంతా పోయేదాకా ఆయిల్లోనే ఫ్రై బాగా అవ్వాలండి. అలా అయితేనే బోటి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా క్రిస్పీ క్రిస్పీగా ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది నార్మల్గా ఊరికే కూడా తినవచ్చు. చూసారండి, ఇలా బాగా ఈ ఆయిల్ అనేది ఇలా ఫామ్ అవుతుంది నురగలాగా. ఇలా ఫామ్ అయిన తర్వాతనే దీన్ని ఆల్మోస్ట్ ఆల్ 75% వరకు కుక్ అయినట్టు ఇలా బాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత కొద్దిగా కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకోవడం వల్ల వెల్లుల్లి వేస్తే చాలా చాలా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి. ఆ వెల్లుల్లి వేయగానే మనకు స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుందండి. మీరు ఒకసారి ఈ బోటి కర్రీని నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. మీరే ఎంతో ఇష్టంగా తింటారు. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకోండి. ఇలా కారాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ బోటి అనేది మీడియం ఫ్లేమ్లోనే వేపండి, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది కాబట్టి. అదేవిధంగా మనము ఈ బోటిని అనేది కొద్దిగా బాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. అదేవిధంగా ఈ బోటి కర్రీ అనేది ఇది పేలుతుందండి. అందుకనే మనం ఏం చేయాలంటే ఎక్కువ మూత పెట్టి దానిపైననే చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అంతా ధనియా పౌడర్ను కూడా నేను వీడియోలో చూపించిన వేసుకోండి. 75% కుక్ అయిన తర్వాత ఇలా వేసేసుకోండి, లేకపోతే బాగుండదండి అంతా. మీరు ఇలా వేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇది మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అదేవిధంగా దీనిపై మూత పెట్టుకోవాలండి, లేకపోతే ఒక్కొక్కసారి పేలుతుందండి. అదేవిధంగా ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన మటన్ బోటి కర్రీ రెడీ. చూడండి, ఎంత చూస్తేనే నోరూరిపోతుంది కదండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఈ బోటి కర్రీ అనేది హెల్త్కి కూడా మంచిది, మన జీర్ణశక్తిని పెంచుతుంది కాబట్టి చాలామంది బోటి కర్రీ అంత ఇష్టంగా తినరు. మీరు ఇలా చేసి పెడితే తినని వాళ్ళు కూడా మటన్ బోటి కర్రీ ఎంతో ఇష్టంగా తింటారు. Thank you for watching mutton.